శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణ శాసనసభ్యుడు కందికుంట వెంకటప్రసాద్ ఇవాళ విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గ అమ్మవారి ఆలయ దర్శనానికి వెళ్లారు. ఆలయంలోని భక్తులు ఆయనను ఆత్మీయంగా పలకరిస్తూ అభినందనలు తెలిపారు. అనంతరం ఆయన కనకదుర్గమ్మ వారి ఆశీస్సులను తీసుకున్నారు. కనకదుర్గమ్మ వారి ఆశీస్సులు ఆయనకు ఎల్లవేళలా ఉండాలని ఆలయంలో ఆయన కోసం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ దర్శనానికి వెళ్లిన కందికుంట వెంకటప్రసాద్ను వేద పండితులు, పూజారులు ఆశీర్వదించారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణ శాసనసభ్యుడు కందికుంట వెంకటప్రసాద్ ఇవాళ విజయవాడ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ వారి ఆలయ దర్శనానికి వెళ్లారు. ఆలయంలోని భక్తులు ఆయనకు ఆత్మీయంగా పలకరిస్తూ అభినందనలు తెలిపారు. అనంతరం ఆయన కనకదుర్గమ్మ వారి ఆశీస్సులను తీసుకున్నారు. కనకదుర్గమ్మ వారి ఆశీస్సులు ఆయనకు ఎల్లవేళలా ఉండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ దర్శనానికి వెళ్లిన కందికుంట వెంకటప్రసాద్ను పూజారులు, వేద పండితులు ఆశీర్వదించారు.